అస్థిరమగుమేని అదరి పాటుల బొంది పెక్కు విధముల యందు పెంచి పెంచి అగ్నికిచ్చు లేక అడవి నక్కలకిచ్చునో. అగ్నికిచ్చు లేక అడవి నక్కలకిచ్చునో. విశ్వదాభిరామ వినురవేమా. మానవ దేహము అస్థిరమైనది, శాశ్వతము కానిది. అందుకనే వేమన అనేక రకమైనటువంటి భావముతోటి చేస్తూ ఆధ్యాత్మిక తత్వాన్ని ఎంత చక్కగా వివరిస్తున్నారు. అస్థిరమగుమేని అదరిపాటుల బొంది పెక్కు విధముల యందు పెంచి పెంచి అగ్నికిచ్చు లేక అడవి నక్కలకిచ్చును. ఇంతకంటే మహోన్నతమైన సత్యాన్ని ఏ వేదాంతి కూడా ఇంత సరళి భాషలో చెప్పలేనటువంటి, అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పినటువంటి మహాయోగి వేమన. గాజు కుప్పెలోని దీపపు వెలుగు నిశ్చలముగా ప్రకాశిస్తుంది. అలానే జ్ఞానులు ఎట్టి విషయవాసనలకు లోలుగాక గాజు కుప్పెలోని దీపము వలె నిశ్చలముగా ఉంటారు. అలాంటి మహనీయులు ఎల్లవేళలా పూజనీయులు, సమాజానికి మార్గదర్శకులు. అలాంటి మహోన్నతమైనటువంటి యొక్క జ్ఞానులను మనము ఆశ్రయించి వారి ఆశీస్సులు, వారి జ్ఞానాన్ని మనం పొందినట్టయితే ఆ గాజు కుప్పెలోని దీపం వలె మనము కూడా నిశ్చలముగా ఉంటామని వేమన తెలియచేస్తున్నారు.